మన జమ్ము కాశ్మీర్లో మన జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఇరవై ఎనిమిది మందిని టెర్రరిస్టులు హతమార్చడం చాలా విచారించదగ్గ విషయం. ఈరోజు మనము అల్లర్లు సద్దుమణిగినాయి అని చెప్పి సంతోషిస్తున్న సమయంలో ఇలాంటి సంఘటన జరగడం ఎంతో బాధాకరం. భారతీయులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సుందర కాశ్మీరాన్ని సందర్శించి ఎంతో ఆహ్లాదంగా వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ తిరిగి వెళ్తూ వారు ఈ యొక్క ఆనందాన్ని పంచుకుంటున్న సమయంలో ఇలా తీవ్రవాదులు చేయడము చాలా ఖండించదగ్గ విషయము. తీవ్రంగా దీన్ని మనము భారత ప్రపంచ ప్రజలంతా కూడా ఖండిస్తున్న విషయం. అయితే ఈరోజు ఒక గ్రూపు టెర్రరిస్టు గ్రూపుగా ఏర్పడి వారి ఉనికిని చాటుకోవడానికి మాత్రమే ఈ చర్య అని చెప్పి మనము చెప్పడం జరుగుతూ ఉన్నది. యావత్ పాకిస్తాన్ మనకు వ్యతిరేకమని కాదు, యావత్ ప్రజలు పాకిస్తాన్కు వ్యతిరేకమని కాదు. కొద్దిమంది గుప్పెడు తీవ్రవాదులు వారి ఉనికిని చాటుకోవడం కోసం ఇంటర్నేషనల్లో ఫండ్స్ వసూలు చేసుకోవడం, బెదిరించి ఫండ్స్ వసూలు చేసుకోవడం, ఈ విధంగా చేసి రేపు ఫండ్స్కి వెళ్తే వాళ్ళకు డబ్బులు పుడతాయి అనేది అనేది ఒక భయాందోళన సృష్టించి ఈ విధంగా చేయడం జరిగిందని చెప్పి నేను చెప్పడం జరుగుతూ ఉన్నది. ప్రజలము ఎవరేమో పూర్తి స్థాయిలో వారికి వీరు వీరికి వారు వ్యతిరేకులం కాదు. గుప్పెడు మంది మనల్ని దారి మళ్లించడం జరుగుతూ ఉన్నది. అయితే దీనికి మత రంగు పులమడం, వారు ఈ మతము చదివితేనే నువ్వు ఇది, లేకపోతే నువ్వు వేరే అని చెప్పి కాల్చి చంపడం జరుగుతూ ఉన్నది. వారు ఆ విధంగా అంటున్నారంటే ఇండియాలో హిందూ హిందూ బాయ్ బాయ్ అనడం కూడా చాలా తప్పు కింద మనం తీసుకోవాలి. వారు అక్కడ ఇప్పుడు అదే అన్నారు, అది కాని వాళ్ళను వారు షూట్ చేసి చంపారు. ఈ ఇక్కడ మనోళ్ళు ఇలా అంటున్నారు. ఇలా భేదభావాలు సృష్టించకూడదు. అందరూ ప్రపంచ ప్రజలమంతా ఈ భూమి మీద కలిసి బ్రతకాల్సిన వాతావరణం ఏర్పాటు చేసుకొని హ్యాపీగా ఎవరి ధర్మంగా వారు బ్రతకడమే కరెక్ట్ కదా. మరి ఈ విధంగా ఎందుకు మనల్ని మనం వేరు చేసుకొని ద్వేషించుకోవడం అని చెప్పి ఈ యొక్క ప్రజలను ప్రశ్నించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఇరవై ఎనిమిది మంది భారతదేశ వ్యాప్తంగా రాష్ట్రానికి ఒకరు ఇద్దరు యావత్ భారత ప్రజలు అక్కడ అమరులయ్యారు. ఇదొక పెద్ద యావత్ భారతదేశాన్ని మీద దాడి. మరి ఈ దాడిని ఏ విధంగా చూడాల్సి ఉంటుంది మనం? ఇది ఒక అల్లరి మూక, చిల్లర మూక చేసిన దాడిగానే మనం పరిగణించాలి. దీన్ని ఆ చిల్లర మూకను ఏ విధంగా మట్టు పెట్టాలో ఆ విధంగా మట్టు పెట్టి తీరాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మనం చేయనిది ఏమనగా నిఘా హెచ్చరికలు ఉన్నాయి, దారుణం జరగబోతుంది, దాడులు జరగబోతున్నాయని చెప్పి ముందస్తుగా హెచ్చరికలు ఉన్నప్పటికీ కూడా కేంద్రము చర్యలు తీసుకుపోవడము ఇది కూడా విచారించదగ్గ విషయం. మరి ఇది కేంద్ర ప్రభుత్వ లోపమా? మరి ఏంటి ఇంత నిఘా ఉన్నది, నిఘా హెచ్చరికలు ఉన్నా కూడా మీరు అలర్ట్ కాక మరి నిమ్మకు నీరేసినట్టు ఉండడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి మరి నరేంద్ర మోడీ గారికి చెప్పడం జరుగుతూ ఉన్నది. మోడీ గారు, ఉద్రిక్తతలను ఆపండి, అందరము ఈ దేశ బిడ్డలమే. ఎవడో వచ్చి చంపితే చంపిండు, కానీ వాడిని వదిలిపెట్టొద్దు. వాడు ఎక్కడున్నా ఈ భూమండలంలో ఎక్కడున్నా పట్టుకొని తీరాలి. వానికి ఏ విధమైన శిక్ష వేయాలో ఆ విధంగా శిక్ష వేయాలని చెప్పి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వానికి మనవి చేస్తూ, ఎవరైతే అమరులు ఉన్నారో చనిపోయిన వారంతా అమరులే, అంటే దేశం కోసం చనిపోయినట్టుగానే భావించి ఆ కుటుంబాలను భారత ప్రజలమంతా ఆదుకొని వారికి వారి జీవితాల్లో వారికి వెలుగులు నింపాలని చెప్పి సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటాను. జై న్యూ ఇండియా పార్టీ, జై జై న్యూ ఇండియా పార్టీ.
నెక్స్ట్ సార్ చెప్పండి మీ తరఫున.
తెలంగాణ జనసమితి.
మిత్రులందరికీ నమస్కారం. ప్రొఫెసర్ కోదండరాం నాయకత్వంలో నడుస్తున్నటువంటి తెలంగాణ జనసమితి రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జిగా మాట్లాడుతున్నాం. ఈ సందర్భంగా నిన్న జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్ జరిగినటువంటి మారణకాండను ముక్త కంఠంతో మేమంతా ఖండిస్తున్నాము. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ అనేది భారతదేశానికి ఒక తలకమా తలమానికం లాంటిది. ఎప్పుడైతే పాకిస్తాన్, బంగ్లాదేశ్లు భారతదేశం చెల్లి విడిపోయినాయో, బ్రిటిష్ కాలానంతరము ఇవి విడిపోయిన తర్వాత ఈ రెండు దేశాల మధ్య, ముఖ్యంగా పాకిస్తాన్, భారతదేశం ఈ రెండు దేశాల మధ్య జమ్మూ కాశ్మీర్ అనేటువంటిది అది ఒక ఆరని అగ్నిగుండంగా మారిపోయింది. వందలు వేలాది మంది తీవ్రవాదుల బుల్లెట్స్కు బలైపోయినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో ఉంది. కొన్ని వేల మంది భారతీయ సైనికులు జమ్మూ కాశ్మీర్ను కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా నిన్నటికి నిన్న కొద్దిమంది ఎవరైతే జమ్మూ కాశ్మీర్ని సందర్శించడానికి వెళ్ళారో ఆ సందర్శకులను ఈ పాక్ మూకలు, ఈ టెర్రరిస్టులు, ఈ తీవ్రవాదులు టార్గెట్ చేసుకొని ముఖ్యంగా మతాన్ని అనుసరించి వీళ్ళను కాల్చివేయడం జరిగింది. మతము, మూర్ఖత్వము రెండు ఒకటే. మూర్ఖత్వానికి ప్రతీక మతం, మతానికి ప్రతీక మూర్ఖత్వం. కాబట్టి ఏదైతే మతం ఉంటుందో అది మూర్ఖంగా మానవ సమాజాన్ని హరణం చేస్తున్నది ప్రపంచవ్యాప్తంగా. దానిని వినాశనం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. భారతీయ ప్రజలందరూ కూడా దానికి ఖండిస్తూ, ముక్తఖండంతో ఖండిస్తూ దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా భారతీయ పాలకులు కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వారిని కట్టడి చేస్తూ వారిని అరెస్ట్ చేసి తీవ్రమైన చర్యలు వాళ్ళ మీద తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి పర్యాటకులందరినీ కూడా కాపాడాల్సిన అవసరం ఉన్నది. జమ్మూ కాశ్మీర్ అనేది మంచి పర్యాటక కేంద్రము, మనకు తలమానికము. కాబట్టి మన భారతదేశ సమగ్రతను కాపాడుకోవడానికి ఈ భారతీయ జనతా పార్టీ, అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మరింతగా కృషి చేసి విదేశీ దాడుల నుండి మన ప్రజలను మనం రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మన జమ్మూ కాశ్మీర్ను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి ఈ సందర్భంగా ముక్త కంఠంతో ఆ జమ్మూ కాశ్మీర్ జరిగినటువంటి తీవ్రవాద దాడిని మేము ఖండిస్తూ, మేము వారికి సానుభూతిని తెలియజేస్తూ, మనందరం కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఏ మతంతో మనం సంబంధం లేకుండా, ఏ మతం మనకు అవసరం లేదు, మానవత్వంతో మనందరం కూడా మెదిలి మానవత్వాన్ని ముందు తీసుకుపోయి మనమంతా మానవులుగా ఐకమత్యంగా ఉండాలని, భారతీయులుగా ఐకమత్యంగా ఉండాలని, ఈ తీవ్రవాదాన్ని ఎదుర్కో ఎదుర్కోవాలని చెప్పేసి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు గౌరవం తెలియజేస్తాను. Thank you.
Telangana Janasamithi యువజన సంఘం.
తెలంగాణ జనసమితి యువజన సంఘం నుంచి
నా పేరు రాజ్కుమార్.
మాట్లాడుతున్నాం. ఈరోజు జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ ప్రాంతంలో జరిగినటువంటి మతపరమైనటువంటి ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి చర్య దారుణమైన మరియు పాకిస్తాన్ మరియు ఇక్కడికి చెందిన చెందినటువంటి కొంతమంది మతపరమైన మతపరమైన ఉద్దేశంతో చేసినటువంటి దాడులు హేయమైన చర్యగా పరిగణిస్తున్నాం. అలాగే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కేంద్ర ప్రభుత్వం మరియు అలాగే ఈ అతి సున్నితమైనటువంటి ప్రాంతాన్ని ప్రాంతానికి ఈ ప్రాంతానికి భద్రత బలగాలను పెంచుతూ భద్రతను పెంచుతూ మరియు ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పర్యాటకులకు సెక్యూరిటీని కల్పించకపోవడం వల్లనే ఈ ఈరోజు ఇటువంటి చర్యలకు దాడులకు అవకాశం ఇచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం వైఫల్యాన్ని వైఫల్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
తెలంగాణ జనసమితి అనుబంధ సంఘం తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా మాట్లాడుతూ ఉన్నాను. నా పేరు కుమారస్వామి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ప్రమాదం, జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైనటువంటి సంఘటన, దాన్ని మా ప్రొఫెసర్ కోదండరామ్ ఎమ్మెల్సీ గారు కూడా ఖండించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ జమ్మూ కాశ్మీర్ అనేటువంటిది చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం, దా అక్కడ పర్యాటక ప్రాంతంగా గుర్తించిన సందర్భంలో ఉన్నది. ఆ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఈ ప్రమాదం జరగడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకనంటే భారతీయులందరూ కూడా సహోదరులు అనేటువంటి భావనతో ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి మన కుల మత భేదాభిప్రాయాలు లేకుండా అందరం కలిసిమెలిసి ఉన్నటువంటి సందర్భంలో కూడా ఇటువంటి కాశ్మీరు ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతంలో తీసుకుపోయి చూడడానికి పోయినటువంటి యాత్రికులను చంపడం అనేది చాలా దురదృష్టకరం. దీన్ని బుద్ధిజీవులు అట్లనే మానవ విలువలు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ప్రజలతో పాటు బుద్ధిజీవులందరూ కూడా, ప్రజాస్వామికవాదులందరూ కూడా ముక్తకంఠంతో ఖండించాలని ఈ సందర్భంగా తెలియజేయడం తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే వాళ్ళు ఇక్కడ భారతీయులు కాబట్టి భారతీయులకు సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడనైతే టెర్రరిస్టులకు సంబంధించినటువంటి ప్రమాదంగా గుర్తించినప్పుడు, ప్రమాద దాడిగా గుర్తించినప్పుడు వాళ్లకు ఆర్థికంగా వాళ్ళను ఆదుకోవాల్సినటువంటి అవసరం కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉంది. ఆ కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాలకు ఒక్కొక్క ఉద్యోగం ఇవ్వాలి, వాళ్లకు ఒక కోటి రూపాయలు, కోటికి పైన ఉన్నటువంటి నష్ట ఆర్థికమైనటువంటి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
అయిపోతుంది అయిపోతుందండి.